I'm K Bharat from second B Sc Electronics. అంటే నాది ఒక చిన్న క్వశ్చన్ సార్. అంటే మీరు కాలేజ్ చదివే టైంలో మీరు కాలేజ్ చదివే టైంలో మిమ్మల్ని ఎవరినైనా ర్యాగింగ్ చేయడం కానీ, లేదా మీరు ఎవరినైనా ర్యాగింగ్ చేయడం కానీ జరిగిందా సార్? ఇంకో చిన్న క్వశ్చన్ సార్. అంటే యాజ్ అ ఫ్రెండ్గా అడుగుతున్నాను, మీరేమనుకోవద్దు. అంటే
అందరూ అదో ట్యాగ్ వాడుతున్నారు.
అంటే
మీ ఫ్రెండ్గా అడుగుతున్నాను, ఏమనుకోదని అడగాల్సినంత అడిగేస్తున్నారు.
అంటే
చెప్పండి.
అంటే మీ కాలేజ్ చదివే టైంలో మీ ఫస్ట్ క్రష్ ఎవరైనా ఉన్నారు సార్?
భరత్, నన్ను ర్యాగింగ్ చేసినట్టున్నారా నైనా? It feels like you are ragging me. కాలేజ్లో నన్ను ఎప్పుడూ ఎవరు ర్యాగ్ చేయలేదు. ఫ్రెండ్లీగా జోకులుగా మాట్లాడుకునే వాళ్ళం తప్ప we used to never rag. I truly believe that we have to build relationships, we have to build bond in the class. ఏంటంటే ఫ్రెండ్షిప్ అనేది చాలా అవసరం. But I truly believe ragging is not the route for it. It's not the route for it. So it's very important to build relationships, build bond. Boss, my one and only crushes and my life partner is Brahmani. So దయచేసి నువ్వు అనవసరంగా ఎలాంటి చిచ్చు పెట్టేదిరా నైనా, పుణ్యం ఉంటుంది. Thank you Bharat.
Thank you sir.
Sir, me please go ahead sir.
Sir, this is Jacob sir, lecturer in chemistry sir. First of all, Business Reforms of the Year award అందుకున్న హానరబుల్ సీఎం గారికి మా కాలేజ్ తరఫున కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం sir.
Thank you ma'am, thank you.
తర్వాత నా క్వశ్చన్ ఏంటంటే, టీచర్స్ని చాలా మందిని బెస్ట్ టీచర్ని ఫిన్లాండ్ ఆ దేశాలు పంపించారు. మా లెక్చరర్స్ కూడా బెస్ట్ లెక్చరర్స్ని అలాంటి అవకాశం ఇప్పించాలని, మంచి రిఫార్మ్ సార్ అది. మా లెక్చరర్స్ కూడా అవకాశం, డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ కూడా అవకాశం ఇప్పించాలని కోరుతున్నాం సార్. Thank you sir.
గారు. జే జేకబ్ గారు మంచి ప్రశ్న వేశారు. Definitely sir, we will take it up. ఎందుకంటే ఎక్స్పోజర్ అనేది అవసరం. మనం కూడా బెస్ట్ ఇన్ ప్రపంచంలో బెస్ట్ మోడల్స్ చూసి మనం ఇన్స్పైర్ అయ్యి తిరిగి వచ్చి మన ఇన్స్టిట్యూషన్ని, మన పిల్లల్ని ఇన్స్పైర్ చేయాల్సిన బాధ్యత ఇక్కడున్న మనందరిపైన ఉంటుంది. So we'll own up to it, we will do it. అందుకే ఇప్పుడు మన బెస్ట్ టీచర్స్ సుమారుగా ఎనభై మంది ఉపాధ్యాయుల్ని మేము ఫిన్లాండ్, సింగపూర్ పంపిస్తున్నాం. మేము split into two groups. So కొంతమంది ఫిన్లాండ్కి వెళ్ళి అక్కడ ఎలా పిల్లలకి పాఠాలు చెప్తున్నారు, ప్రైమరీ స్కూల్, హై స్కూల్ ఎట్లా చెప్తున్నారు అనేది తెలుసుకోవాలనేది. సేమ్ థింగ్ సింగపూర్ నుంచి కూడా. సో టెక్నాలజీ ఎట్లా వాడుతున్నారు అంటే పిల్లలు టెక్నాలజీకి ఎడిక్ట్ అవ్వకుండా how are they able to use technology as way of life more effectively to improve learning outcomes, దానిపైన we're focusing. But definitely I take your advice, I understood.
అక్కడ ఏంటంటే we have a mechanism to identify, transparent mechanism to identify best teachers. So use that same mechanism we'll use here. నేను భరత్ గుప్తా గారు కూడా నేను చెప్తాను. I coordinate with Bharat sir and I come back. Thank you very much. Very good advice. Thank you Jacob గారు.
Sir, one more question uh, from the faculty members.
నమస్తే sir, this is Doctor Gautam, head of the department geology. ఉదయం నుంచి మనం మాట్లాడుతున్నప్పుడు వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్ అని మాట్లాడుతున్నాం. అభివృద్ధిలో భాగంగా మమ్మల్ని పరుగులు పెట్టిస్తానని కూడా ఇందాక మీరు చెప్పారు మమ్మల్ని. అలాగే ఒక మా ప్రిన్సిపల్ గారు అడిగిన ఒక ప్రశ్నకి సమాధానంగా రీసెర్చ్ కొంచెం తక్కువలో ఉన్నాం. In this context, how the government is making arrangements for universities and government degree colleges particularly to address the problems like మన వికసిత భారత్లో భాగంగా మనం అర్బనైజేషన్ ఎక్కువ జరుగుతుంది సార్. దానివల్ల మనకి water crisis, agriculture farm lands తగ్గిపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ మనకు వస్తున్నాయి. ఈ లోకల్ ప్రాబ్లమ్స్కి సంబంధించిన రీసెర్చ్ మనం చేయడానికి మా యూనివర్సిటీస్ని, గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్ని ఎలా మీరు ప్రోత్సహించబోతున్నారు sir?
Sir, there are two specific problems. నేను బలంగా నమ్మేది ఇప్పుడు మన గవర్నమెంట్ యూనివర్సిటీస్లో కానివ్వండి, డిగ్రీ కళాశాలలో, first is we need to complete recruitment, because రెండు వేల పద్దెనిమిదిలో ఒక నోటిఫికేషన్ వచ్చింది, మళ్ళీ దాని తర్వాత ఒక నోటిఫికేషన్ వచ్చింది, but that got stuck in legal issues. D S C was easier because it was a clean slate, I could do it and perfect notification ఇచ్చా. I didn't have issues, legal issues. But here I have some problems. So నేను ఆల్రెడీ భరత్ గారు, Koona sir are working on it, on how do we solve these problems legally. So one, I have to focus on recruitment, number one. Number two, కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు కేటాయించింది to do more research. Research అనేది we need lot of funds, especially from Government of India. So it's very important to tie those funds up to our universities, to our college. RUSA కింద కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించింది. మన ధర్మేంద్ర ప్రధాన్ గారిని I requested సుమారుగా ఇప్పుడు వన్ ట్వంటీ క్రోర్స్ ఇంకొక వన్ ఇయర్ రోల్ ఓవర్ ఇమ్మన. కారణం ఏంటంటే గడిచిన ఐదు సంవత్సరాలు రీసెర్చ్ చేయలేకపోయాం సార్, డబ్బులు ఆగిపోయినాయి. హార్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా last one and half year I finish. We have money for research. So please be in touch with the team. We will promote research in a big way. Tangible research జరగాలి, పబ్లికేషన్స్ రావాలి. ఇప్పుడు మీరు ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ఉంది, publications play very important role. So మనం ఎంతసేపు బిల్డింగ్స్ బాగున్నాయా, library, this is important. I'm not saying it is not important, but equally soft aspects are very important. ఇప్పుడు మంచి సెల్ ఫోన్ ఉందంటే హార్డ్వేర్ సాఫ్ట్వేర్ ఉంది కనుక మంచి సెల్ ఫోన్. సో హార్డ్వేర్ ఉంది మనకి, సాఫ్ట్వేర్ మీరున్నారు, మీరు రీసెర్చ్ పైన పెట్టాలి, ఆర్టికల్స్ రావాలి, పియర్ రివ్యూడ్ ఆర్టికల్స్ రావాలి. అప్పుడే we'll get global standing. అప్పుడే we can also challenge our intellectual capacity, our intellectual framework. That is the strong belief of the government. So we will further strengthen the relationship between the research grants that we're getting and the institutions. మన కాలేజ్ కానీ ఇతర మన ప్రభుత్వ విశ్వవిద్యాలయాలకి we'll tie it up lot lot stronger and we'll plan that out. We'll create a proper mechanism to implement this in a very transparent way. Thank you very much గురుగారు, అప్రిషియేట్.
Sir, this is Tosha Matte from third B A Political Science.
Political science.
Yes, sir. Sir, corruption is the biggest problem or the challenge that is facing by the governance.
ఏదమ్మా?
Corruption is the biggest problem that is faced by the governance nowadays.
Yes, అమ్మా. Yes.
So what kind of steps that you are taking to reduce corruption majorly in administration sector?
చెల్లి, there are two sides of the coin. Tosha, there are two sides of the coin. First, మీరు ప్రభుత్వంతో ఇంటరాక్ట్ అయ్యేది ఏమున్నా కూడా we want to bring it online. So మన మిత్రాని వాట్సాప్ ద్వారా single number we brought in close to thousand services. Now I'm in the process of streamlining each service. దీంట్లో కొన్ని సర్వీసెస్ స్టిల్ ఆఫీసర్స్తో టచ్ పాయింట్ ఉంది. We want to make the role of a politician or a bureaucrat in day to day life zero, literally zero. So మీకు అసలు on your phone you should be able to interact, you should be able to get like your birth certificate, caste certificate, income certificate, right? Even your hall ticket, right? Things like hall ticket, your uh, results, everything I'm going to deliver it through this platform. That is one. Second, next set of reforms రావాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి best reformer of the year ఎందుకు అవార్డు వచ్చింది? Because గౌరవ ముఖ్యమంత్రి గారు believes that reforms is way of life. Reforms ఉంటేనే మీరు అన్నిందన్నీ తగ్గుతాయి. ఇప్పుడు ఏమైంది దేశం, ఇప్పుడు we are the fourth largest economy, soon will become third largest. Income levels పెరుగుతున్నాయి. But at the same time we are losing our value system, we are losing our fabric. We all of us think there is shortcut to success. There is no shortcut to success. We have to remember that. So we have to build on this. And it is also important on the citizens. The citizens also during elections, my strong belief, should not take anything from any political party. Correct? It's a two-way stream. So politicians, we want to deliver, especially I want to deliver good governance. I want to work hard. We are putting in the effort. We are bringing in companies. We are bringing in reforms. Why are we doing all this? To create jobs. Our single agenda is to create jobs. Once you do that, మీ అందరికీ you will get financial security, you will get financial independence. But at the same time, it's important to reduce the touch points between a, you and the government. It could be a politician or it could be a bureaucrat. We are using technology. But it is equally important when election time comes, one, you don't ask to any political party. వాళ్ళు ఇచ్చినా కూడా the day society rejects and says మనసారా నేను ఓటేస్తా, నే whoever is good for me, who is good for the country, who is good for the state, వాళ్ళకి ఓటేస్తానని మీరు ఎప్పుడైతే ఆ చేంజ్ అనుకుంటారో that is the true transformation that will change India forever.
Thank you, sir.
Thank you.
Sir, one more personal question. Have you ever thought that you would become a politician and doing thousand responsibilities nowadays?
అమ్మారు, ఇది యాక్చువల్లీ ఈరోజు ఎవరు అడగలేదు కానీ గతంలో నన్ను అడిగారు ఈ ప్రశ్న. నా స్విచ్ రెండు వేల నాలుగులో జరిగింది. రాజకీయాల్లోకి రావాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందంటే రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు అప్పుడే ఓడిపోయారు. ఒక పెళ్లికి వెళ్ళారు, అక్కడ ఐదు వేల మంది ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారితో నేను వెళ్ళా. వెళ్ళి ఆ డయాస్ ఎక్కినప్పుడు ఐదు వేల మంది ఒక గౌరవంతో నుంచున్నారు. They all stood up with respect. That is the day I decided politics is the only field where you can get this kind of respect, where five thousand people on their own stand up for you. And that is the day I decided. So నా స్టాన్ఫర్డ్ ఎస్ఎస్, స్టాన్ఫర్డ్ ఎంబీఏ కావాలంటే.